అంటే పంధాలు, రకరకాల పంధాలు ఉన్నాయి, ఏ పంధా కరెక్ట్ అనేది చర్చ జరిగిందనేది చీలికలు పేలికలు ఇవన్నీ ప్రస్తావన వచ్చింది. సరే, ఇప్పుడు నేపాల్లో చూసాం మనం. నేపాల్లో కూడా ఒక కమ్యూనిస్ట్ పార్టీ కాదు, మావోయిస్ట్ కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ప్రచండ నుంచి పార్లమెంటరీ కాదు, మొదటి నుంచి పార్లమెంటరీలో పంధాలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీల దాకా రకరకాల కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి. కానీ అంతిమంగా జనరేషన్ జెడ్ అనే దాని తిరుగుబాటు ఇంకోటి రూపంలో మొత్తం ప్రభుత్వాలు కూలిపోయి ఒక వైలెంట్ వాతావరణంలో మళ్ళీ అంతిమంగా రోడ్ల మీద పడ్డటువంటి పరిస్థితిలో అందరూ కలిసిపోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడింది. నేపాల్లో కమ్యూనిస్ట్ పార్టీలన్నీ ఒకటైపోయినాయి. కాబట్టి ఏంటంటే చర్చలు చాలా చేస్తాం, ఒకటి చర్చ చేయటం కూడా మంచిదే. కానీ భారత కమ్యూనిస్ట్ ఉద్యమంలో చర్చలు చీలికలకు ఎందుకు దారితీసినాయి, ఎవరిది వాళ్ళే ఎవరి చిన్న ఇదిలో వాళ్ళు ఎందుకుంటున్నాం అనే దగ్గర చాలా ప్రశ్నలు లోతులకు బోల పోవటం కంటే కూడా పోయి మళ్ళీ కొత్త చర్చలు పెట్టుకుని కొత్త చీలికలు తెచ్చుకునే పరిస్థితిలాగే ఉంది జరుగుతున్న పరిణామాలు. కాబట్టి వాస్తవంలో ఎలా ఉందంటే, కార్మికుల గురించి చెప్పాడు మార్క్స్, కోల్పోయేందుకేమీ లేవు బానిస సంఖ్యలు తప్ప, అప్పుడు కార్మికుడు తిరగబడతాడు, సోషలిస్ట్ విప్లవము ఏదో జరుగుద్ది అనేది చెప్పాడు. అట్లాగే కమ్యూనిస్టులకు కూడా కోల్పోవటానికి ఏమీ లేని రోడ్డు మీద పడితే తప్పితే కలవరా అనేది నేపాల్లో పరిణామాలు. ఈరోజు అందరికీ రోడ్డు అందరినీ రోడ్డు మీద పడేశారు కదా జనం. ప్రచండ దగ్గర నుంచి పా పార్లమెంటరీ మొదటి నుంచి పార్లమెంటరీ కమ్యూనిస్టుల దాకా మొత్తాన్ని అందరి మీద అందరినీ రోడ్ల మీద పడేశారు. అప్పుడు కలిశారు. మరి ఈ స్థితి మనం తెచ్చుకోకూడదు, ఎందుకంటే మనం తెచ్చుకోకూడదు. వాస్తవంలో మనకి మనం పరిస్థితి బాగున్న కాలంలో మనం కూడా మైమర్చిపోతే ఎలా? పరిస్థితి కంఫర్టబుల్గా నడుస్తుంది. ఇప్పుడు మనం అధికారంలో లేకపోయినా మనకి చక్కగా కడుపు నిండుతుంది, కాలక్షేపం చర్చలు నడుస్తున్నాయి, నడుస్తుంది కదా. అందుకని కంఫర్టబుల్గా ఉన్నాం, కంఫర్టబుల్గా లేకుండా ఏం లేము. మనకు లేని అధికారం మాత్రమే, మిగతా అన్నీ ఉన్నాయి. కానీ అందుకని ఏంటంటే నేను చెప్పేది, ఇట్లాంటి కాలంలో మనం జనం ఏం కోరుకుంటున్నారో, జనాన్ని ఎలా సమీకరించాలో అప్పుడు అప్పుడు మనం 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 కంఫర్టబుల్గా ఉన్నంత మాత్రాన మన మనోస్థితి అట్లా ఉండకూడదేమోననేది. అంటే ఒక రకమైనటువంటి స్తబ్దత ఆలోచనల్లో, ఒక రకమైనటువంటి ఆ జరుగుతుందిగా జరిపేద్దాం అనేది ఉండకూడదు అనేది మన మానసికంగా కూడా మనలో ఒక ఒక చైతన్యవంతమైనటువంటి నిరంతర విప్లవం, నిరంతరం ప్రశ్నించుకోవటం అనేది ఉండాలి. ఇది లేకుండా మనం పరిస్థితుల ప్రకారం మనం కూడా పోతామంటే మిగతా వాళ్ళకి మనకి తేడా ఏముంది? మొన్న కూడా ఎవరో ఏదో అడుగుతుంటే నేను ఆ పెళ్ళికి వెళ్తున్నాం అన్నారు. పెళ్ళికి వెళ్తుంటే ఏదో బ్యాంకులో ఉన్న నగలు ఇడిపించుకోవాలని చెప్తున్నామే. చెప్తుంటే సరే, ఆ కమ్యూనిస్ట్ అని చెప్పేవాళ్లే చెప్తున్నారు. చెప్తుంటే ఇప్పుడు నగలతో ఏం పని అంటే పెళ్ళికి వెళ్ళాలి కదా అంటే, పెళ్ళికి నువ్వు కూడా నగలు పెట్టుకెళ్ళాల్సిన అవసరం ఏముంది, మిగతా వాళ్ళలాగా ఉండాల్సి అంటే అందరూ అలాగే ఉంటున్నారుగా అన్నారు. అందరూ ఇప్పుడు అందరూ అలాగే ఉంటున్నారని మనం అలాగే ఉంటే తేడా ఏముంది, కమ్యూనిస్టులు మనకి చెప్పుకోవటం ఎందుకు, కమ్యూనిస్ట్ కార్యక్రమాలను మళ్ళీ వేరే మనం భిన్నమైన వాళ్ళం, కొత్త సమాజం మనం మాట్లాడటం ఆపేస్తే మంచిది. అందరూ అలా ఉన్న కాలంలో ఇప్పుడు లెనిన్ ఒక మాట అంటాడు, పరిస్థితి విప్లవకరంగా లేనప్పుడే విప్లవకర మనోస్థితి కలిగిన వాడే నిజమైన కమ్యూనిస్ట్ అంటాడు. పరిస్థితి విప్లవకరంగా లేదు, గత నలభై ముప్పై సంవత్సరాలుగా ఏమాత్రం విప్లవకరంగా లేదు పరిస్థితి. కానీ ఆ విప్లవకరంగా లేని పరిస్థితిలో కూడా మీరు మొండిగానైనా ఆలోచనాపూర్వకంగానైనా ఎన్ని అది సమాజంలో అన్నిసార్లు సాయుధ పోరాటంతో జరిగే మరణాలే జరగవు. సమాజంలో నిత్యం సమాజం మనల్ని పొడుస్తూ ఉంటుంది చాలా విషయాల్లో. సాయుధ పోరాటంలోనే చచ్చిపోరు మనుషులు. సమాజంలో మామూలు పందాలు మామూలుగా జనం మధ్య మామూలుగా ఉన్నా కానీ నిత్యం చాలా కొలబొడిచే సమాజం మన చుట్టూ ఉంది. కుటుంబం గురించి ఇబ్బంది పెట్టుద్ది, సమాజం ఇబ్బంది పెట్టుద్ది, రకరకాలు వస్తాయి అని తట్టుకొని నిలబడాల్సిన అవసరం. ఎందుకంటే ఒక భిన్నమైన మోడల్ని మనం ఇవ్వదలుచుకున్నప్పుడు కమ్యూ లెనిన్ ఇంకో మాట కూడా అంటాడు, కమ్యూనిస్టు ఒక ప్రత్యేక తరహా వ్యక్తి, అతనికి అతని కర్తవ్యమే సర్వస్వం అంటాడు. కమ్యూనిస్టు మిగతా అందరిలాగా ఉండడు, అతనికి అతని కర్తవ్యమే సర్వస్వం, ఇతను డిఫరెంట్ అంటాడు. మన డిఫరెన్స్ మనం ఏమి చూపించకుండా అందరిలాగే మనం కూడా ఉండదలుచుకొని అందరిలాగే మనం ఉండి ఎన్నికలు వస్తే మనం కూడా కుల రాజకీయాలు చేసి కొన్ని చోట్ల డబ్బులు పంచే కార్యక్రమాలు కూడా చేస్తున్నారు కొన్ని చోట్ల అనేది ఇక్కడ కూడా జరిగిన ఎన్నికల్లో కమ్యూనిస్ట్ పార్టీ నుంచి గెలిచిన వాళ్ళు ఎవరైనా కానీ విన్నాను పంచారని. మనం ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా మిగతా వాళ్ళకి మనకి తేడా పోయిన తర్వాత జనానికి మనం వేరే చూడాల్సిన అవసరం ఉంది, జనాలు మనల్ని వేరేగా చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏంటంటే నిలబడి ఉండటం అవసరం. చాలా కష్టం కూడా ఏం లేదు మనకి, అధికారం వద్దు, లేకపోతే ఇతరుల మీద పెత్తనం వద్దు, చూద్దాం, కొంత వేచి చూసే దృక్పథం, సంయమనం, ఓర్పు ఉంటే ఉండొచ్చు, నిలబడచ్చు. ప్రతిదానికి మనం ఇతరులాగా ఉండటం సమాజం సమాజం మానసికంగా ఇప్పుడు కనపడని పోగులు అనేక ఉంటాయి. సాలిగూడులో పోగులు ఎట్లుంటాయో సమాజంలో మన చుట్టూ కూడా మన మీద పనిచేసే అనేక రకాల ఒత్తిళ్లు, మెత్త మెత్తటి కనపడని కుటుంబం పెట్టే ఒత్తిళ్ళు ఇవన్నీ చాలా పైకి ఏమి కనపడవు, అన్నీ పనిచేస్తుంటాయి మన మీద. వాటికి మనం తలొగ్గటం మొదలు పెడితే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. గత సరే అక్కడ అన్నీ కమ్యూనిస్టుల తప్పు తప్పులే, కమ్యూనిస్టులంతా సరిగ్గా లేరు అనుకోవటానికి లేదు. కమ్యూనిస్టుల్లో నేను భారత కమ్యూనిస్ట్ ఉద్యమానికి సంబంధించి సరే యూసీసీఆర్ఎంఎల్ ఇది దీని గురించి అనే కాదు, నేను సరే దేవులపల్లి వెంకటేశ్వరరావు గారి గురించి నాకు మిత్రులు చాలామందితో, నిఖిలేశ్వర్ గారికి తెలుసు అన్ని వివరాలు, మిత్ర మిగతా వాళ్ళకి కూడా తెలుసు, చాలామందితో పరిచయం ఉంది, వీళ్ళ వీళ్ళతో కొంత చదివాను నేను. ఈ నాకు పది గత పదేళ్ళుగానే పరిచయం, పదేళ్లలోనే కొంత చదివాను. గత ఆయనకున్న దార్శనికత గురించి నాకు అపారమైన గౌరవం ఉంది. చాలా ముందు కాలాన్ని చాలా బ్రహ్మాండంగా చూశాడు, ఆయన జరుగుతున్న పరిణామాలను కూడా చాలా బాగా అర్థం చేసుకున్నారనే గౌరవం ఉంది. అయితే దీంతో నిమిత్తం లేకుండా నేను చెప్పేది ఏంటంటే మన కమ్యూనిస్టుల్లో ఉన్నటువంటి ఇదిలో ఒకటి ఇక్కడ మన తప్పే కాదు, అంతా ఫెయిల్యూర్ జరుగుతున్న దానిలో కమ్యూనిస్టుల్లోనే తప్పుందని అన్ను. కానీ నా లెక్కలో ఏంటంటే, సరే యూసీసీఆర్ ఎమ్మెల్యే దేవులపల్లి వెంకటేశ్వరరావు గారిని కాసేపు చర్చలోంచి అట్లా అక్కడ పెట్టి మామూలుగా మాట్లాడుకున్నా నేను అనేది ఒకటే, భారతదేశంలో మంచి కమ్యూనిస్టులు చాలామంది ఉన్నారు. మంచి కమ్యూనిస్ట్ పార్టీగా నేను దేన్ని నమ్మటంలా. నేను యూసీసీఆర్ ఎమ్మెల్యే గురించి చెప్పటంలా. మంచి కమ్యూనిస్టులు చాలామంది ఉన్నారు. అన్ని కమ్యూనిస్ట్ పార్టీల్లో కూడా నిజాయితీగా చిత్తశుద్ధిగా సోషలిజం కావాలనుకునే వాళ్ళు ప్రతి కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు. ఆ సిపిఐ నుంచి సిపిఐ మావోయిస్ట్ దాకా, అది ఫెయిల్ అవ్వచ్చు మావోయిస్ట్, అది పక్కన పెట్టేయండి, అది వేరే విషయం. కానీ ప్రతి పార్టీలో మంచి కమ్యూనిస్టులు ఉన్నారు. అద్భుతమైనటువంటి కమిట్మెంటు, దీక్ష, పట్టుదల, దేనికి వెనకాడని మనుషులు ఉన్నారు. కానీ ఒక కమ్యూనిస్ట్ పార్టీగా ఇదే కరెక్ట్ అని చెప్పడానికి, కరెక్ట్ అంటే పందా కరెక్ట్ అవ్వచ్చు, కానీ మొత్తం మొత్తం పార్టీగా దీనికే నిలబడతానని చెప్పేది మనకు లే మిగలకుండా పోయింది. కాబట్టి ఈ రీఅలైన్మెంట్ అనేది జరుగుద్ది మళ్ళీ. మొత్తం ఈ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో భారతదేశంలో నిఖార్సుగా దీనికి నిలబడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అనివార్యంగా ఒక ప్లాట్ఫామ్ మీదకి వస్తారు. కాకపోతే ఆ ప్లాట్ఫామ్ మీదకి వచ్చేది నేపాల్లో లాగా జరిగిన తర్వాత వస్తామని చెప్పడం కంటే కూడా ముందే వస్తే మంచిది అనేది ఎవరి కోరికైనా కానీ అంతే కదా. జనాలు మనల్ని తన్నిందాకా తెచ్చుకుని అప్పుడు అప్పుడు కలవటం కంటే కూడా ముందు కలిస్తే మంచిదని. తర్వాత ఏంటంటే ఇక్కడ జరుగుతున్న పరిణామం మన కమ్యూనిస్టుల గురించి కాసేపు అది జరుగుద్ది, ఇది జరగక తప్పదు, ఎట్లా జరుగుద్ది, ఎప్పుడు జరుగుద్ది అనేది జరుగుద్ది. రెండోది ఏంటంటే గత నలభై ఏళ్ళుగా మనకి పరిస్థితులు కూడా అనుకూ అనుకూలంగా లేవు. ఎందుకంటే మనకి నలభై ఏళ్ళుగా వచ్చింది ప్రపంచవ్యాప్తంగా డెబ్బై తొమ్మిది ఎనభై తర్వాత ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఫైనాన్స్ పెట్టుబడుల డామినేషన్ పెరిగింది. మీకు కార్మిక వర్గం అనేది మన కమ్యూనిస్ట్ పార్టీ ప్రధానంగా నమ్మేది కానీ, ప్రధానంగా కేంద్రీకరించేది కానీ, మన సిద్ధాంతం తాలూకు ఇరుసు కేంద్రం కానీ ఏంటంటే కార్మిక వర్గం వర్గ పోరాటం. కార్మిక వర్గం వర్గ పోరాటం అంటే పారిశ్రామిక కార్మిక వర్గం కావచ్చు, వ్యవసాయ కూలీలో లేకపోతే చిన్న రైతులో కావచ్చు, పేదవాళ్ళు, మొత్తం ఓవరాల్ పేదవాళ్ళు, కార్మిక వర్గం, అంతిమంగా ప్రొలెటేరియట్ అనేది ఇది మన బేస్. అలాగే సేవా రంగంలో పనిచేసుకునే, సేవా రంగంలో అంటే హోటళ్లలో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి IT రంగంలో పనిచేసే వాళ్ళ దాకా రకరకాల వాళ్ళు ఉంటారు. ఇది పనిచేసుకునేవాళ్ళు, పని చేసుకునేవాళ్ళు మన కేంద్రం. పని చేసుకునేవాడు, శ్రమ చేసుకునేవాడు, శ్రమ మీద బతికేవాడు మనకి మే మేజర్గా మన వర్గం. కానీ ఈ వర్గం గత ముప్పై ఏళ్ళుగా వెనకతట్టు పట్టింది. ఎందుకు పట్టింది అనే దగ్గర మీకు శ్రమ చేసేవాడి దగ్గరే మన వర్గం, మన పోరాటం ఎందుకు ఉంది, శ్రమ చేసేవాళ్లే మన పోరాటానికి ఎందుకు కేంద్ర బిందువు ఇరుసు అంటే శ్రమ చేసేవాడి దగ్గరే శ్రమ దోపిడి ఉంది. శ్రమ దోపిడి ఉన్న చోటే కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. అది లేని చోట కమ్యూనిస్ట్ పార్టీ ఉండలేదు, సహజం, అది ఆటోమేటిక్గా ఉండలేదు. శ్రమ జరిగే చోట అదనపు విలువ ఉంటుంది. ఒక కార్మికుడు అది హోటల్లో పనిచేయచ్చు, వ్యవసాయ రంగంలో పనిచేయచ్చు, పరిశ్రమలో పనిచేయచ్చు, IT రంగంలో పనిచేయచ్చు. పనిచేసేవాడు వాడు పది గంటలు ఎనిమిది ఎనిమిది గంటలు పనిచేస్తే యజమాని అతనికి ఎనిమిది గంటల జీతం ఇవ్వడు. నాలుగు గంటల మేరకు మాత్రమే అతను పనిచేసిన దానిలో అతనికి ఇచ్చి నాలుగు గంటలు తను నొల్లుకుంటాడు, తను అట్టు పెట్టుకుంటాడు. అదే యజమానికి లాభం, అదే యజమాని మేడలు కడుతుంది.
లగ్జరీ కార్లు అతను కొనిపెట్టి అది అదే అతని లాభాలకు మూలం అదే. ఆ నాలుగు గంటలు అదనంగా కార్మికుడు చేసిన శ్రమని కార్మికుడికి ఇవ్వకుండా తను కొల్లగొట్టడమే అదనపు విలువ. అది శ్రమ దోపిడీ. ఈ శ్రమ దోపిడీ ఉన్న చోట కార్మికుడిని మేల్కొల్పి కార్మికుడి హక్కుల కోసం అతన్ని పోరాటం చేయించి తద్వారా ఏదో ఒక రోజున ఈ పోరాటాల క్రమంలో కార్మిక చైతన్యం పెరిగి అది విప్లవంగా మారి సోషలిజంగా, సోషలిస్ట్ విప్లవంగా అధికారంలోకి కమ్యూనిస్ట్ పార్టీ రావటం మన థీరీ. కానీ గత నలభై ఏళ్ళుగా ఈ థీరీ పక్కకు పోయింది. అంటే శాశ్వతంగా బోలా గ్రహణం పట్టింది దీనికి. ఎందుకంటే గత నలభై ఏళ్ళుగా జరిగింది ఏంటంటే మనకి కార్మికుడు అనేవాడు పక్కకు పోయాడు. వ్యవసాయ రంగం ప్రధానమైంది కాదు ఈరోజు. గ్రామీణ వ్యవసాయ రంగం కంటే కూడా పారిశ్రామిక రంగంలోని కార్మికుడి కంటే కూడా ఆ IT రంగంలో, సేవా రంగంలో పనిచేసే వాళ్ళకంటే కూడా రియల్ ఎస్టేట్ రంగం, షేర్ మార్కెట్లు ప్రధానమైనవి అని గత నలభై యాభై ఏళ్ళుగా ఫైనాన్స్ పెట్టుబడులు ప్రపంచాన్ని డామినేట్ చేస్తున్నాయి. మీరు ఈరోజు చూడండి, ప్రతి పది మందిలో మన సమాజంలో ఎక్కడికి పోయి మాట్లాడినా ఒక నలుగురైనా కానీ ఇంకా ఎక్కువైనా కావచ్చు, ముగ్గురు నలుగురైనా ఖచ్చితంగా చాలా చోట్ల ప్రధాన స్రవంతిలో మీకు ముగ్గురు నలుగురైనా రియల్ ఎస్టేట్ గురించే మాట్లాడుతున్నారు. డైరెక్ట్గా రియల్ ఎస్టేట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు కొంతమంది, ఇండైరెక్ట్గా అప్పుడప్పుడు ప్లాట్ అప్పుడో ప్లాట్ అమ్మేవాళ్ళు కొంతమంది, ఇంకో రకంగా ఆస్తుల విలువ పెరిగి నాకు ఇంత ఆస్తుంది కాబట్టి నా దాని విలువ ఎంత అని చెప్పేవాళ్ళు, దాని మీద నేను శ్రమ చేస్తే వచ్చే ఇది నాకు ఎంత ఫలితం అని చెప్పేదానికంటే నా పొలం వల్ల కోటి రూపాయల విలువ ఉంది ఈ రోజున మాట్లాడుకునే విధంగా మొత్తం ఓవరాల్ ఫైనాన్స్ పెట్టుబడి అనేది మన సమాజాన్ని కబ్జా చేసింది. రియల్ ఎస్టేట్ విపరీతంగా పెరిగిపోయి రియల్ ఎస్టేట్ మీద బతికేవాళ్ళు పెరిగారు, ప్రత్యక్షంగా పరోక్షంగా దానికి సంబంధించి లింకులు పెరిగిపోయింది జనానికి. ఈ రియల్ ఎస్టేట్ రంగంలో తీసుకుంటే మీరు దీనిలో మీకు అదనపు విలువ ఎక్కడుంది? మనం చెబుతున్న శ్రమశక్తి, శ్రమ దోపిడీ ఏం కనపడుతుంది మీకు ఇక్కడ? నేను రియల్ ఎస్టేట్లో పని చేసుకుంటున్నాను, లేకపోతే నేను ఒక ఫ్లాట్ అమ్ముతున్నాను, లేకపోతే నాకు పరోక్షంగా అప్పుడు ఒకటి అప్పుడు కంపెనీలో పని చేయకపోయినా ఎప్పుడన్నా ఒకటి చూసుకొని దొరికిన చోట అమ్ముకుంటాను, ఆ డబ్బులతో బతుకుతుంటాను. లేదు నా పొలం విలువ పెరిగితే దాని విలువ చెప్పుకుంటా, దాని విలువ అయితే అమ్ముకొని పెళ్లి చేసి ఇంకోటి ఇంకోటి చేస్తాను, కొడుకో కూతురుకో పెళ్లి చేసి, ఇది జరుగుతుంది. దీనిలో మనకు అదనపు విలువ ఎక్కడ ఉంది? దోపిడీ ఎక్కడ చూపిస్తారు మీరు? రియల్ ఎస్టేట్లో దోపిడీ ఎక్కడ చూపిస్తారు? రియల్ ఎస్టేట్లో నేను ప్లాట్ అమ్ముతాను, నా కమిషన్ వస్తుంది. దీనిలో నన్ను ఎవడు కొల్లగొడుతున్నాడని నేను రియల్ ఎస్టేట్లో, నేను ఒక కంపెనీలో పనిచేసిన రియల్ ఎస్టేట్ కంపెనీలో యజమాని ఉంటాడు, దానికి వాడు ప్లాట్లు వేస్తాడు, లేఅవుట్ వేస్తాడు, నేను పోయి అమ్ముతాను, నా కమిషన్ వస్తుంది. దానిలో కొల్లగొట్ట దోపిడీ నేను చూపించలేను. అక్కడ కాకపోతే ఇంకో చోట పోతాను, లేకపోతే నా సొంతగా అమ్ముకుంటాను. నేను ఊరి నుంచి డైరెక్ట్గా చెప్పులు లేకుండా హైదరాబాద్ వచ్చి కూడా నాకు మాటకారితనం ఉంటే ఒక ప్లాట్ అమ్ముకోవచ్చు ఎక్కడైనా పోయి, ఏ బంధువుకో ముందు అంటవా అట్లా నిలబడి నెమ్మదిగా ఐదేళ్లలో మేడలు కట్టిన వాళ్ళు, నాలుగేళ్లలో మేడలు కట్టిన వాళ్ళు, పెద్ద పెద్ద ధనవంతులైన వాళ్ళు, అంతకుముందు ఏమీ లేకుండా హైదరాబాద్ వచ్చి అకస్మాత్తుగా పెద్ద మేడలు కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు రియల్ ఎస్టేట్లో, అసాధారణంగా డబ్బులు సంపాదించిన వాళ్ళు. దీనిలో దోపిడీ మీకు కనపడదు. రియల్ ఎస్టేట్ అదనపు విలువ లేదు ఇక్కడ.
రియల్ ఎస్టేట్ అమ్మక లావాదేవీలలో, రియల్ ఎస్టేట్ రంగంలో బతకటంలో మీకు అదనపు విలువ లేదు. అదనపు విలువ లేని చోట దోపిడీ కనపడదు. దోపిడీ కనపడని చోట వర్గ పోరాటం లేదు. As simple as that. వర్గ పోరాటం ఉన్న చోట మనకి కార్మికులు పనిచేసే చోట, ఫ్యాక్టరీలో, కార్యాలయంలో, వ్యవసాయ రంగంలో ఇక్కడ ఏమవుద్ది? నన్ను కొలగొడుతున్నాడు నా యజమాని, నా యజమాని పెరగటం నా కళ్ళ ముందు కనపడుతుంది. నేను ఎంత కష్టపడ్డా నా జీవితం మారకపోవటం ఇక్కడ కనపడుతుంది. దీంతో నాకు యజమాని పట్ల ఒక ద్వేషం ఉంటుంది. సింపుల్ గుర్తుపెట్టుకోండి, ద్వేషం, ఈర్ష్య రెండు మాటలు. వర్గ పోరాటంలో యజమాని పట్ల నాకు ద్వేషం ఉంటుంది. నీలం నోట్బుక్ నోట్బుక్ అనే పుస్తకం ఈ మధ్య మన లెనిన్ది, అది ఆ పుస్తకం లో కూడా ఈ లెనిన్ ప్రస్తావన దానిలో, అది నావెల్ లాంటి ఫిక్షనే కానీ దానిలో వర్గ పోరాటంలో ద్వేషం అనేది కీలకం అనే మాట దానిలో కూడా ఆ పుస్తకంలో కూడా ఒక మాట ఉంటుంది. ద్వేషం కీలకం వర్గ పోరాటంలో, యజమాని పట్ల ద్వేషం, అతన్ని కూలదోయాలి, అధికారంలో కార్మిక వర్గం, దోపిడీ లేని సమాజం రావాలనేది అక్కడ ద్వేషం. కానీ మీకు ఇక్కడ ఏమైంది, రియల్ ఎస్టేట్ వచ్చేసరికి షేర్ మార్కెట్ కూడా ఉంది ఇంకో పక్కన. షేర్ మార్కెట్లో కూడా ఫైనాన్స్ పెట్టుబడి, షేర్ మార్కెట్లో నేను పెట్టుబడి పెడతాను, బాగా పెట్టుబడి పెట్టగలిగితే లాభాలు వస్తే రావచ్చు, వస్తాయి. వస్తే దానిలో నాకు సరే అదనపు విలువ ఎక్కడ కనపడుతుంది? నష్టపోయినా నేను అదనపు విలువ చూపించలేను. షేర్ మార్కెట్ పెట్టుబడుల్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ దోపిడీ అదనపు విలువ నేను చూపించలేను. ఇట్లాంటి సందర్భంలో మీకు అక్కడ ద్వేషం ఉండదు. ఎవరిని ద్వేషించాలి నేను? ఎవరిని ద్వేషించడానికి నా యజమాని ఎవరు? అక్కడ మీకేమవుద్దంటే ఈర్ష్య వచ్చింది సమాజంలో. కార్మిక వర్గం ప్రధాన స్రవంతిగా, వ్యవసాయ రంగం, ఉత్పత్తి రంగాలు, ఒక మాట చెప్పాలంటే ఉత్పత్తి రంగాలు మెజారిటీ ప్రజానీకం ఇట్లాంటి ఉపాధి మీద ఉత్పత్తి రంగాల్లో శ్రమ చేయటం, దానిలో ఉపాధి మీద ఆధారపడ్డ దశలో ద్వే యజ వర్గాల మధ్య ద్వేషం ఉంది, వర్గ పోరాటం ఉంది. మీకు ఫైనాన్స్ పెట్టుబడులు మేజర్ స్రవంతిగా మారి ఉత్పత్తి అనేది అంచులకు నెట్టివేయబడింది. ఏ పటాన్ చెరువుకో జీడిమెట్లకు పోయింది ఉత్పత్తి, ఆ మూలకు పోయింది. మెయిన్ స్ట్రీమ్లో రాజకీయాల్లో నడిచేది కానీ, మెయిన్ స్ట్రీమ్లో ప్రజానీకం జీవితంలో ఉన్నది కానీ, ఇక్కడ ఈ రాజకీయ నాయకులు కానీ, ప్రధానంగా చలామణి అయ్యే పెద్ద మనుషులు కానీ సమాజంలో మొత్తం రియల్ ఎస్టేట్ ఏదో రూపంలో కనెక్టెడ్. వీళ్ళంతా రియల్ ఎస్టేట్తో కనెక్టెడ్. వీళ్ళ దగ్గర డబ్బులు కానీ, వీళ్ళు పనిచేయ కానీ, జనానికి ఓట్ల కోసం ఇదంతా రియల్ ఎస్టేట్తో ఒక రకంగా కనెక్టెడ్, షేర్ మార్కెట్తో కొంత కనెక్టెడ్. ఇట్లాంటి చోట మీకు వర్గ పోరాటం అనేది, ఈ ద్వేషం అనేది పోయి మనుషుల మధ్య ఈర్ష్య వచ్చింది. మనిషి మనిషితో పోల్చుకుంటున్నాడు ఈరోజు. వాడు అంటే పైవాడితో, బాగా డబ్బులున్న వాడితో, చెప్పులు లేని వాడు రోడ్డు మీద తిరుగుతా, నేను వీడిలాంటి మేడ ఎప్పుడు కడతాను, వీడి దగ్గర ఉన్నటువంటి ఫోన్ ఎప్పుడు కొంటాను, వీడు తిరుగుతున్న కారు ఎప్పుడు కొంటాను అని ఆలోచిస్తున్నాడు తప్పితే వీడు దుర్మార్గుడు, దొంగ, వీడిని కూలగొట్టాలి, వ్యవస్థ మారాలనుకుంటున్నా, వాడిలాగా నేను ఎప్పుడా ఉంటానంటున్నాడు. వాడిలాగా అంటే వాడి మీద ఈర్ష్యపడుతున్నాడు తప్పితే వాడిని ద్వేషించట్లా. ధనవంతుడు నాకు ఈరోజు మోడల్, ధనవంతుడు నేను ద్వేషించేవాడు కాదు, ధనవంతుడే నా నమూనా, వాడిలాగా ఉండాలనే నా కోరిక ఈరోజు. ఫైనాన్స్ పెట్టుబడుల యుగంలో ఈర్ష్య వచ్చింది. మనిషి మనిషితో పై మనిషితో పోల్చుకుని అలా ఉండాలని కోరుకుంటున్నాడు తప్పితే అసలు ఇలాంటి వాడు వద్దు భూమి మీద, వీడిని వీడి స్థానంలో నేను అధికారంలో ఉండాలనుకోవటంలా.
ఎందుకని గత నలభై ఏళ్ళుగా వర్గ పోరాటాలు స్తంభించిపోయినది మన తప్పు కాదు. ఫైనాన్స్ పెట్టుబడుల యుగం అంతిమ యుగం, పెట్టుబడిదారీ వ్యవస్థ తాలూకు చరమ దశలో ఫైనాన్స్ పెట్టుబడులు ప్రపంచాన్ని డామినేట్ చేసి మనకి దానిలో స్థానం లేకుండా మార్క్సిజానికి గ్రహణం పట్టించింది. గ్రహణం అదంతే, శాశ్వతంగా మార్క్సిజం ఎక్కడికి పోలేదు. ఫైనాన్స్ పెట్టుబడుల యుగం ఎందుకు సాగింది, ఎందుకు వచ్చింది అంటే ఫైనాన్స్ పెట్టుబడుల యుగంలో ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడిదారీ వ్యవస్థలో టెక్నాలజీ పెరగటం వల్ల కానీ, ధనిక దేశాల నుంచి అయితే పరిశ్రమలు చైనా లాంటి వెనకబడ్డ దేశాలకు ఆ రోజున తరలి వెళ్ళిపోవటం కానీ, దానివల్ల ఉద్యోగాలు లేకుండా పోయినాయి కార్మికులకి. టెక్నాలజీ విపరీతంగా పెరిగింది గత నలభై ఏళ్లలో, ఉద్యోగాలు పోతున్నాయి. ధనిక దేశాల్లో విపరీతంగా ఉద్యోగాలు పోయినాయి, ఆ దేశాల్లో ఉపాధి లేదు. అలాగే ఆ దేశాల్లో పరిశ్రమలు చైనా లాంటివో మెక్సికోకో వియత్నామో బంగ్లాదేశో వెళ్ళిపోయినాయి, భారతదేశానికి IT పరిశ్రమలు వచ్చినాయి. అందుకని ధనిక దేశాల్లో ఎక్కడా గత నలభై ఏళ్ళ నుంచి ఉద్యోగాలు ఉంటల్లా. ఆ దేశాల్లో ఫైనాన్స్ పెట్టుబడుల ద్వారానే జనాన్ని బతికించుకున్నారు. ఎందుకంటే వాళ్ళు తిరగబడకుండా ఉండాలంటే ఆ దేశ ప్రజానీకం వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా పోతున్నాయి కాబట్టి అవుట్సోర్సింగ్ ద్వారానో ఆటోమేషన్ టెక్నాలజీ ద్వారానో వాళ్ళు వాళ్ళు తిరగబడకుండా ఉండాలి అంటే కనుక వాళ్ళకి ఏదో అంటే రియల్ ఎస్టేట్ లాంటి బబుల్స్ తెచ్చారు. రియల్ ఎస్టేట్ తెచ్చి దాని మీద హైప్, ఆస్తుల హైప్ తెచ్చి దాని మీద అమ్ముకోనో కొనుక్కోనో బతకండి. రెండోది షేర్ మార్కెట్లు తెచ్చారు. అమెరికా లాంటి దేశాల్లో విపరీతంగా జనాల్లో యాభై శాతం పైన షేర్ మార్కెట్లు ఇక్కడ కాకుండా ఎక్కువ పెట్టుబడులు పెడతారు. ఇప్పుడు ఇక్కడ కూడా పెరిగారు షేర్ మార్కెట్లు పెట్టేవాళ్ళు. దాని మీద బతకండి, షేర్ మార్కెట్ ఇండెక్స్లు పెరిగితే బతకండి అంటే ఉత్తి కాగితం కరెన్సీ ముద్ర కొట్టడం, వాళ్ళ డాలరో వాళ్ళ పౌండో వాళ్ళు ఇంకో కరెన్సీయో ఇంకో కరెన్సీయో కాగితం కరెన్సీలు విపరీతంగా ముద్ర కొట్టి ఎకానమీలోకి పంప్ చేసి దాని ద్వారా తెచ్చిన హైప్ ద్వారా రియల్ ఎస్టేట్ పెంచి షేర్ మార్కెట్లు పెంచి జనాల్ని బతికిచ్చారు. ఇక్కడ శ్రమ కంటే కూడా కాగితం కరెన్సీని ముద్ర కొట్టడం ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా జరిగింది, ధనిక దేశాల్లోనే కాకుండా తర్వాత ఫాలో అప్గా చాలా దేశాల్లో. ఎందుకంటే టెక్నాలజీ పెరిగిన కొద్దీ వెనకబడ్డ దేశాల్లో కూడా ఉద్యోగాలు లేవు, భారతదేశంలో కూడా ఇవాళ ఉద్యోగాలు లేవు. జాబ్లెస్ గ్రోత్, ఉపాధి రహిత. ఇంకా ఎక్కడికి వచ్చిందంటే ఉపా జాబ్ లాస్, ఉపా ఉద్యోగాలు పోయే అభివృద్ధి. ఈరోజు అభివృద్ధి జరుగుతుంది, జీడిపి కనపడుతుంది, ఉపాధి లేదు భారతదేశంలో కూడా. టెక్నాలజీ అంత పెరిగింది. ఒకప్పుడు ధనిక దేశాల్లో పోగొట్టిన ఉద్యోగాలు టెక్నా ఆగండి ఒక దే ఒకప్పుడు ధనిక దేశాల్లో టెక్నాలజీ వల్ల ఉద్యోగాలు పోయినాయి. ఈరోజు ప్రపంచ ఈ టెక్నాలజీ ఎంత పెరిగిందంటే ఈరోజు వెనకబడ్డ దేశాల్లో కూడా టెక్నాలజీ వల్ల ఉద్యోగాలు రావు రావు. అలాగే ఇక్కడ కూడా చాలా సమస్యలు వస్తున్నాయి భారతదేశం లాంటి దేశంలో కూడా. ఇక అందుకని ఏంటంటే ఓవరాల్గా ప్రపంచవ్యాప్తంగా విపరీతంగా డాలర్లు ముద్రకొట్టారు, లేకపోతే కరెన్సీలు ముద్రకొట్టారు. దీని ద్వారా హైప్ తెచ్చి రియల్ ఎస్టేట్ భూములు, ఈక్వి షేర్ మార్కెట్ భూములు తెచ్చి జనాల్ని బతికించి ఇదే నిజం అని చెప్పి భ్రమింపజేశారు. ఆ కాలంలో వర్గ పోరాటాలు ఆగినాయి, మనం పక్కకు పోయాం. కానీ కాగితం కరెన్సీ ఎంతకాలం ముద్ర కొట్టగలరు? కాగితం కరెన్సీకి ఓ లిమిట్ ఉంది. కాగితం విపరీతంగా ముద్ర కొట్టారనుకోండి, కాగితం కరెన్సీని విపరీతంగా ముద్ర ముద్ర కొడితే అది చిత్తు కాగితం అవుద్ది ఆఖరికి.
కరెన్సీ విపరీతంగా మొదలు పెడితే చిత్తు కాగితం అవుద్ది. అమెరికా వాడు డాలర్ ముద్రగొట్టి ముద్రగొట్టి ఇప్పుడు ముద్రగొట్టలేని స్థితికి వచ్చేసాడు. గత రెండేళ్లుగా ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోతుంది అమెరికాలో. రెండు వేల ఎనిమిదిలో సంక్షోభం వచ్చింది అమెరికాలో, రియల్ ఎస్టేట్ పడిపోయింది, బబుల్ పడిపోయి రెండు వేల ఎనిమిదిలో పెద్ద సంక్షోభం వచ్చింది కదా. ఆ తర్వాత వాడు అంతకుముందేమో కాగితం కరెన్సీ ద్వారా రియల్ ఎస్టేట్ బబుల్ అయ్యేది తెచ్చాడు. తర్వాత రెండు వేల ఎనిమిదిలో అమెరికాలో సంక్షోభం వచ్చినప్పుడు వాడు ప్రధానంగా ఇంకే బుడగా తేలేం కాబట్టి అయిపోయింది, చివరి బుడగ రియల్ ఎస్టేట్ బుడగ కూడా పేలిపోయింది. పేలిన తర్వాత ఇక ప్రభుత్వమే డబ్బులు ముద్రకొట్టి ఎకానమీలోకి వదలటం మొదలుపెట్టింది. రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిదిలో ఒబామా ప్రభుత్వం ఎనిమిది వందల బిలియన్ల డాలర్ల పైన ఫస్ట్ ఉద్దీపన పథకం ఇచ్చింది. ఎనిమిది వందల మిలియన్ల బిలియన్ల డాలర్ల పైన ముద్రకొట్టో అప్పు చేసో ఎకానమీలోకి వదిలిపెట్టింది. కంపెనీలకు ఇచ్చింది డబ్బులు, జనాలకి ఏదో రూపంలో ఇండైరెక్ట్గా డైరెక్ట్గా జనాలకు సప్లై. దీని ద్వారా ఎకానమీని ఆ రోజు మళ్ళీ ఆర్టిఫిషియల్గా నిలబెట్టింది కాగితం కరెన్సీ డాలర్ ముద్ర కొట్టి. తర్వాత అది కొంతకాలం అది బాగా తర్వాత ఎనిమిది వందల బిలియన్ల డాలర్లే కాక ఆ తర్వాత చాలా కాలం పాటు డబ్బులు అలా ముద్ర కొట్టడం ద్వారా ప్రభుత్వాలు నడిపినాయి. మళ్ళీ రెండు వేల ఇరవై వచ్చేసరికి కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చేసరికి జనాలు బయటికి రావడానికి లేకుండా అయిపోయింది, పని చేసుకోవడానికి లేకుండా అయిపోయింది. అప్పుడు ఇంకా విపరీతంగా ముద్ర కొట్టి మూడు ట్రిలియన్ల డాలర్లు, మూడు లక్షల కోట్ల డాలర్లు అమెరికా ప్రభుత్వం, బిడెన్ ప్రభుత్వం ముద్ర కొట్టి ఎకానమీలోకి వదిలింది. జనాలు బతకాలి కదా. అట్లా ముద్ర కొట్టడం అనేది ప్రభుత్వాలకి డైరెక్ట్గా దిగిపోయే రంగంలో జనాలకి అకౌంట్లో డబ్బులు వేయటం. కోవిడ్ కాలంలో అదేగా, ఒక ఇండివిజువల్ ఉంటే ఒకే ఇండివిజువల్ ఉంటే ఫ్యామిలీ కాదు, ఒక ఇండివిజువల్ ఉంటే వాడి అకౌంట్లో నెలకు పన్నెండు వందల డాలర్లు, ఇద్దరు భార్యాభర్త ఉంటే ఈ రెండు వేల నాలుగు వందల డాలర్లు, వాళ్ళ పిల్లలు కూడా ఉంటే మూడు వేల రెండు వందల డాలర్లు. ఇట్లా వాళ్ళ అకౌంట్లోకి ముద్ర కొట్టి పంపు. ఎంత ముద్ర కొడతారు? ఓ స్థితి దాటి ముద్ర కొడితే కాగితం కరెన్సీ చిత్తు కాగితం, ఇదే కదా చిత్తు కాగితం అయింది. రెండు వేల ఇరవై రెండు వచ్చేసరికి ధరలు పెరిగిపోయినాయి అమెరికాలో విపరీతంగా, కాగితం కరెన్సీకి విలువ పడిపోయి. ఒకప్పుడు జర్మనీలో జరిగిందని చెబుతారు కదా, పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది సంక్షోభంలో జర్మనీలో విపరీతంగా సంచుల్లో డబ్బులు, బస్తాల్లో డబ్బులు తీసుకెళ్ళి చేతిలో గు-, గుప్పెట్లో సరుకులు తెచ్చుకునే కాలం. డబ్బులేమో సరుకు బస్తాల్లో తీసుకెళ్ళేది, గుప్పెట్లో డబ్బులు తెచ్చుకునేది. జింబాబ్వేలో సంక్షోభం అదే ద్రవ్యోల్బణం. ఈ పరిస్థితి అమెరికాలో కూడా వస్తుంది. కాబట్టి ఇప్పుడు డబ్బులు ముద్ర కొట్టడానికి కూడా లేదు అమెరికా వాడికి కూడా. ఏం చేస్తా చూస్తా కూర్చున్నాడు. ఆ దేశం భారతదేశంలో అదే జరుగుతుంది. మీరు డబ్బులు ముద్ర కొట్టి బ్యాంకు వడ్డీ రేట్లు తగ్గిస్తే, చలామణి పెంచితే కరెన్సీ చలామణి, ద్రవ్యోల్బణం ధరలు పెరిగిపోతాయి. మీరు అలాగని డబ్బులు ముద్ర కొట్టకుండా ఎకానమీలోకి డబ్బులు వెళ్ళే పరి పరిస్థితి చేయకపోతే ఏమవుద్ది? జనాలకు ఉద్యోగాలు ఉండవు, జనాలకు బతుకు తెరువు ఉండదు. కాబట్టి ఈ సంక్షోభంలోకి వచ్చేసాం ఆల్రెడీ మనం. గ్రహణం వేడుతుంది, ఫైనాన్స్ పెట్టుబడుల యుగం ముగిసిపోయింది. ఇక ఎంత మాత్రం ప్రపంచంలో ఏ దేశం ఫైనాన్స్ పెట్టుబడుల యుగంలో ఉండలేదు. కాగితం కరెన్సీని ముద్రగొట్టి జనాలని తాత్కాలికంగా భ్రమల్లో ఉంచలేదు. ఆ కారణం చేతనే మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెబుతా. బంగారం ఎందుకు పెరుగుతుంది ఇప్పుడు ఇట్లా?
బంగారం ఆకాశాన్ని అంటేటట్లు సిల్వర్ బంగారం పెరుగుతున్నాయి కదా. ఎందుకు పెరుగుతున్నాయి అంటే కాగితం కరెన్సీ మీద అందరూ నమ్మకం కోల్పోయారు. ఎందుకంటే ముద్ర కొట్టి ముద్ర కొట్టి ముద్ర కొట్టి దాని విలువ పడిపోతుంది కాబట్టి కాగితం కరెన్సీ మీద సమస్త వర్గాలు ప్రభుత్వాలతో సహా నమ్మకం పోగొట్టుకొని ఆఖరికి ప్రభుత్వ కేంద్ర బ్యాంకులు, మన reserve bank, China central bank, America federal bank కూడా బంగారం కొని పెట్టుకోవాల్సి వస్తుంది. విపరీతంగా బంగారం కొంటున్నారు కేంద్ర బ్యాంకులు. విదేశీ కరెన్సీలు ఎవడు పెట్టుకోవట్లా? చైనా బ్యాంకు డాలర్ పెట్టుకోదు, మన ఇండియన్ బ్యాంక్ కూడా డాలర్ కంటే కూడా బంగారం ఏమనుకుంటుంది. ఇట్లా అన్ని కరెన్సీల స్థానంలో బంగారం చలామణులు. ఎందుకంటే బంగారం ముద్ర కొట్టలేరు కదా ఎవరు, ఎంత సప్లై ఉందో అంతే ఉంటుంది. కరెన్సీ అయితే ముద్ర కొట్టి చలామణి వేస్తే విలువ పోద్ది, బంగారం విలువ ఎలా పోగొడతావు? ఆ సప్లై అంతే ఉంటుంది. దొరికిందే నేలలో దొరికిందే దొరికినట్టు, దాన్ని ఆర్టిఫిషియల్గా తయారు చేయలేవు కదా. అందుకే బంగారం ధర పెరుగుతుంది. ఫైనాన్స్ పెట్టుబడుల యుగం ముగిసిపోయి మళ్ళీ జనాలు వాస్తవ పరిస్థితిలో నేల మీదకి దింపబడుతున్నారు. కాబట్టి ఈ కాలంలో మళ్ళీ వర్గ పోరాటాలు మొదలవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా వర్గ పోరాటాలు మొదలవుతున్నాయి. దానిలో భాగమే న్యూయార్క్ నగరంలో మ్యామ్దాని అనేటువంటి సోషలిస్టు అధికారంలోకి రావటం, మేయర్గా సోషలిస్ట్ అది మేయర్ అవటం కూడా ఈ పోరాటాలు, వర్గ పోరాటాల పరాకాష్ఠలో వర్గ పోరాటాల యుగం మళ్ళీ మొదలవటంలో భాగమే, మళ్ళీ మొదలవటంలో భాగమే. కాబట్టి సోషలిస్ట్ యుగం మళ్ళీ మొదలవుతుంది, వర్గ పోరాటాల యుగం మళ్ళీ మొదలవుతుంది. దానిలో సరే ఇంకా ఇక ఇక నేను వేరే పెద్దగా దీనిలో ఏదో మర్చిపోయాను చెప్దామని. సరే, ఏదేమైనా ఏంటంటే గత నలభై ఏళ్ళుగా కమ్యూనిస్టు ఉద్యమానికి కాలి కింద నేల కదిలింది. మనకి వర్గ పోరాటాల యుగం లేకపోవటం వల్ల, వర్గ పోరాటాలు లేకపోవటం వల్ల మనకు పునాది లేకుండా పోయింది. దాన్ని ఒక భ్రమలతో, వాపు కాదు అది, బలుపుతో, కాగితం కరెన్సీ బలుపుతో ఇంతకాలం పాటు చలామణి చేశారు. నలభై ఏళ్ల గ్రహణం కమ్యూనిస్టు ఉద్యమానికి ఇవాళ వేడతంది. వర్గ పోరాటాలు మళ్ళీ మొదలవటమే న్యూయార్క్ నగరంలో ఒక సోషలిస్టు కమ్యూనిస్ట్ అని ట్రంప్ చేత ముద్ర వేయబడ్డవాడు జనం చేత జేజేలు కొట్టి గెలిచాడు అక్కడ. చైనా, అమెరికాలో కూడా కమ్యూనిస్ట్ పార్టీలు, కమ్యూనిస్టు ఉద్యమం పుడుతుంది, మళ్ళీ బలంగా పుట్టుకొస్తుంది. అమెరికా యువత కమ్యూనిస్టు ఉద్యమం వెనక నడవటానికి సిద్ధంగా అవుతున్నటువంటి పరిస్థితులు వేగంగా వస్తున్నాయి. ప్రపంచం అంతా మారుతుంది. కాబట్టి ఏంటంటే ఇందా పెద్దలు చెప్పారు, చైనా చైనా కూడా ఖచ్చితంగా అన్నిటికీ ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే చైనా చాలా గొప్ప విజయాలు సాధించి ఉంది. మనకి తెలియని స్థాయిలో చైనా, మనం మనకి ఎవరైనా చెప్తే అమెరికా ఇంకా అయిపోయి అయిపోయి అమెరికా ఇంకా అగ్రరాజ్యం అని ఎవరైనా చెప్తే అది అబద్ధం. చైనా ఆల్రెడీ పైచేయి సాధించింది. ప్రపంచంలో ఈరోజు అత్యంత శక్తివంతమైన బలవంతమైన దేశం. అలా బల తన బలాన్ని ప్రజానీకానికి, ప్రపంచ మానవాళి కోసం వాడాలనుకుంటున్న దేశంగా చైనా ఉంది ఈరోజు. మీకు చిన్న ఉదాహరణ చెప్తా, ఒక్క ఉదాహరణతో. అమెరికాలో సిఐఏ మన అందరికీ తెలిసింది. అమెరికాలో federal bureau of investigation F B I, ఈ రెండు సీక్రెట్ ఏజెన్సీస్ అమెరికా. ఆ సీక్రెట్ ఏజెన్సీస్ తాలూకు ఇన్సూరెన్స్ చేసే కంపెనీ ఒకటి ఉంది. ఎందుకంటే వాళ్ళకి రిస్క్ ఉంటుంది కదా, సీక్రెట్ ఏజెన్సీలో పనిచేసే వాళ్ళకి చాలా రిస్క్ ఉంటుంది. ఆ ఇన్సూరెన్స్ చేసే కంపెనీ కూడా పరోక్షంగా చైనా ఆధిపత్యంలో ఉంది, చైనా కంట్రోల్లో ఉందని చెప్పి అమెరికా పత్రికలే రాసుకుంటున్నాయి.
ఎంత దూరం మనం వెళ్ళగలిగాము కమ్యూనిస్టులు వ్యూహాత్మకంగా ఉంటే మన శక్తి సామర్థ్యాలు అలాంటివి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. చైనా ఈరోజు చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి కృషి ప్రపంచవ్యాప్తంగా ఒక యుద్ధంలోకి ప్రపంచం, మూడో ప్రపంచ యుద్ధంలోకి ప్రపంచం వెళ్లకుండా దాన్ని సాఫీగా సాఫ్ట్గా సోషల్ దిశగా మళ్లించేదానికి చైనా చేస్తున్నటువంటి కృషి అపారమైంది, అద్భుతమైనది. కాబట్టి కమ్యూనిస్టులు ఎవరు ఈరోజు ఇంకా ఇంకా గెలవటం ఎలా అనే ప్రశ్న కాదు, ఆల్రెడీ గెలిచాం. కానీ భారతదేశంలో భారతదేశంలో సోషలిజం దిశగా మనం చేయాల్సిన ప్రయత్నం కలిసికట్టుగా మనలో మనం మనం మారాల్సి ఉంది. ఇక్కడ భారతదేశంలో కమ్యూనిస్టులు మనం మారాల్సి ఉంది, అంతే తప్పితే సోషలిజం విజయం అయితే గ్యారంటీడ్. సోషలిజం విజయం ఆల్రెడీ జరిగింది, సోషలిజం ఆల్రెడీ జయించింది. అమెరికా ఏం చేయలేక చేతులు ఎత్తేసి అమెరికా చైనా ముందు చాలా రకాలుగా సాగిల పడుతుంది, ఏమీ చేయలేని స్థితిలో చైనా వ్యూహాల ముందు. కానీ అసలు నేర్చుకోవాల్సింది చైనా నుంచి చాలా ఉంది. చైనా నాయకత్వం వ్యూహాలు కానీ గత యాభై సంవత్సరాలుగా ముఖ్యంగా మావో తర్వాత మావో పునాది వేశాడు, సరే అదొకటి. డెంగ్ షియాఓపింగ్ చెప్పిన అద్భుతమైంది, నీకు పులి లాంటి పంజా ఉండొచ్చు, గోల్డ్ ఉండొచ్చు, కానీ నీ by hide your strength and bide your time అన్నాడు. నీ బలాన్ని దాచుకో, కాలం సరైన కాలం కోసం వేచి చూడు అన్నాడు. రెండు వేల ఎనిమిది దాకా చైనా వేచి చూసింది. రెండు వేల ఎనిమిదిలో సరైన సమయం మొదలైనప్పుడు చైనా పంజా విప్పింది. కాబట్టి ఖచ్చితంగా ప్రపంచం మారుతుంది, ప్రపంచం మారింది ఆల్రెడీ, మారుతుంది కాదు మారింది ఆల్రెడీ. మనమే ఇంకా మనం ఏంటో మన శక్తి ఏంటో తెలుసుకోకుండా భారతదేశంలో ఈ లుకలుకలు, కుమ్ములాటలు, పందాల గురించి వెతుకులాటల్లో ఇంకా బతుకుతున్నాం. కాలం మారింది. ఎవరు ఈరోజు సోషలిజాన్ని కాదని బతకగలిగిన కాలం చైనానే కాదు, నేను అంటాను చైనా విషయమే కాదు. సోషలిజం రాకపోతే ఈరోజు యువతకి మీరు ఉద్యోగాలు ఇవ్వలేరు ఈ భూమి మీద. సోషలిజం అవసరం. సోషలిజం లేకపోతే పెట్టుబడి పెట్టేవాడు ఎందుకు పెడతాడు? ఈరోజు పెట్టుబడి పెట్టేవాడు మెషినే పెట్టుకుంటాడు. పెట్టుబడి లాభాల కోసం పెడతారు యజమానులు, మన కోసం ఎవరు బెటరు. ఆ లాభాల కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది వాళ్ళకి, ఆ రోబోట్లు ఉన్నాయి వాళ్ళకి. మన అవసరంలా. మన అవసరం ఎప్పుడు వస్తుంది? మనుషుల అవసరం ఎప్పుడు ఉంటుందంటే సోషలిజం వస్తే మన అవసరం మళ్ళీ ఉంటుంది. మనిషి కోసం పనిచేసే వ్యవస్థ మళ్ళీ ఇప్పుడు రావాలి, రాకపోతే మనుషులు బతకరు. ఆ కాలం వచ్చేసింది. కాబట్టి మనుషుల అవసరం దృష్ట్యా సోషలిజం కావాలి. ఈరోజు ప్రపంచవ్యాప్త శక్తుల బలాబలా పొందికలో కూడా సోషలిజాన్ని పైచేయని చెబుతా. ధన్యవాదాలు. Thank you.